మత్తయి సువార్త 7వ అధ్యాయం 13, 14 వచనాల్లో యేసుప్రభు అన్నారు, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, జీవమునకు పోవు ద్వారం ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కనుగొని వారు కొందరే అని. యోహాను సువార్త 10:9లో యేసుప్రభువే అంటారు, నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడే లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేయుచు నుండును అని. ఇంకా ఆయనే మార్గము, సత్యము, జీవమని చెప్పారు. దీన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది, ఇరుకు ద్వారమును ప్రవేశించిన వారే జీవమును పొందుకుంటారు. అయితే దాన్ని కనుగొని వారు కొందరే అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఆ ద్వారము యేసుప్రభువే. ఎందుకని కొందరే కనుగొంటారు అంటే దేవుని వాక్యంలో నుండి రెండు సమాధానాలు చూడొచ్చు. ఒకటి, యేసుప్రభు అన్నారు, సత్య సంబంధి అయిన ప్రతివాడు నా మాట వినును అని. సత్య సంబంధులు మాత్రమే ఈ ద్వారాన్ని కనుగొంటారు. రెండు, సద్భక్తితో బ్రతుకునుద్దేశించిన వారు హింస పొందుతురు అని రాయబడింది. ఎందుకు హింస పొందుతారంటే, యెషయా పుస్తకం 55వ అధ్యాయంలో ప్రభు అన్నారు, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అని. కాబట్టి దేవుని అందలి భయభక్తులు కలిగి ఆయన చిత్తాన్ని చేయాలని నిర్ణయించుకున్న వారందరూ, అంటే సద్భక్తితో బ్రతకాలి అని నిర్ణయించుకున్న వారందరూ హింస పొందుతారు. వారు ఈ లోకస్తులకు వెర్రివారిగానే కనబడతారు. దేవుని తలంపులు, మార్గాలు ఈ లోకంలోని వారి కంటే చాలా వ్యత్యాసంగా ఉంటాయి. ఆయనను వెంబడించే వారందరూ కూడా అలా వేరుగానే ప్రత్యేకింపబడి జీవిస్తారు. కనుక వాటిని జీర్ణించుకోలేని వారు ఈ ద్వారం గుండా ప్రవేశించిన వారిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. అది కొన్నిసార్లు సొంత కుటుంబస్తులు కూడా కావచ్చు. అందుకే ఈ దారి చాలా కష్టమైందిగా అనిపిస్తుంది. కానీ అందులో నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ యందలి ఆనందమును మనం అనుభవించగలుగుతాం. సత్య సంబంధులు, దేవుని చిత్తము చేయాలనుకునేవారు మాత్రమే ఇక్కడ ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటారు. అందుకే యేసుప్రభు అన్నారు, నా తండ్రి చిత్తము చేయవారే నా తల్లియు నా సహోదరులు అని. కాబట్టి దేవుని చిత్తము చేయవారే నిరంతరము నిలిచి ఉంటారని కూడా వాక్యం సెలవిస్తా ఉంది. ఇరుకు ద్వారం నుండి ప్రవేశించి అంతం వరకు కొనసాగించిన వారు శాశ్వతమైన జీవాన్ని పొందుకుంటారు.